అంశాలపైన గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి
ఉంచుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాటు నుంచి ప్రజాపాలన సేవా కేంద్రాలు ఇల్లు కట్టుకోవడానికి కావలసిన స్థలాన్ని పరిశీలించి మరియు ట్రాన్స్జెండర్స్ ప్రత్యేకంగా గుర్తు గుర్తించడం జరిగింది.
శ్రీధర్, పవన్ కుమార్, నాంపి సరిత, బోడ శోభ, సతీష్, బాదావని, పి గౌతమి, చంద్రకాంత్, రమ్య, కుర్ర ఇంతబైన కొమరమ్మ, ఆంగోతు శ్రీపాల్, కేతిరి శేషమ్మ, తుమ్మిడి రాము, చిట్టబోయిన సుకన్య, మొహమ్మద్ సదా, వంగపల్లి మొహమ్మద్ హుసేన్, జరుపుల అఖిల, అరుణ, ఊర్ముష, బూకే రాయబడి.
ఒక నిమిషం. ఏ బాబు, ఏయ్, వాళ్ళకి ఏ అమ్మా నువ్వు కూర్చో అమ్మా, నీకు ఇల్లు
రొట్టె సందీప్, బోడ భిక్షం, బోడ రజిత, రాసమల్ల నాగరాజు, బోడ లచ్చిరాం, ఓరవంటి రజిత, బూకే శారద.
ఎందుకు అనంటే మనకు రేషన్ కార్డులో చేసుకున్నాము, ఎంఆర్ఓ ఆఫీసులలో, కలెక్టర్ ఆఫీస్లో దరఖాస్తులు అంశాము. మనము ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ప్రజాపాలనలో కూడా రేషన్ కార్డు దరఖాస్తులు ఇచ్చినాం. అవన్నిటినీ ఎంక్వైరీ చేసి వాటిలో అర్హుల జాబితాను మనము.
మీరందరూ ఒక లైన్లో ఉండాలండి. లైన్లో ఉంటే మీరు చేస్తారు ఆఫీసర్లు.
ఇంతకుముందు ప్రభుత్వ ఉద్దేశం మన తహసీల్దార్ గారు ప్రభుత్వం పంపించిన ఆ యొక్క సందేశాన్ని వినిపిస్తూ నాలుగు అంశాలపైన గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామంలో ఈ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలనే లక్ష్యంతో వచ్చిన ఈ యొక్క ఉద్దేశం అని చెప్పి ఆర్డీఓ గారు మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మరి ఏదైతే ఎన్నికల సమయంలో ఎన్నికల హామీలని నెరవేర్చే దాంట్లో భాగంగా ఈ నాలుగు అంశాలపైన ఈరోజు మీ దగ్గరికి రావడం, అందులో ముఖ్యంగా ఇళ్ల నిర్మాణం, ఇళ్ల స్థలాలు. అయితే ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణం ఏదైతే పది సంవత్సరాల కాలంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇల్లు లేని వారు దరఖాస్తు చేస్తారు. ఆనాడు ప్రభుత్వం ఇస్తామని చెప్పి అందించలే. మళ్ళీ ఎన్నికల ముందు చెప్పిన ఆ యొక్క హామీని ఈరోజు నెరవేర్చే సందర్భంలో మన యొక్క మండలంలో ఐదు వేల మంది ఇల్లు కావాలి, ఇల్లు లేదని చెప్పి దరఖాస్తు చేసినారు. ఇల్లు మాకు లేదు, ఈ నివాసానికి ప్రభుత్వం అవకాశం కల్పించండి, ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు మీరు ఇస్తానన్నారని చెప్పి దరఖాస్తు చేసుకున్నారు. ప్రజాపాలనలో మన యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో ఆ రోజు గ్రామ సభలు ఏర్పాటు చేస్తే మీరందరూ కూడా దరఖాస్తు చేసినారు. అందులో నాలుగు వే ఐదు వేల మందిలో స్థలం లేని వారు మండలంలో నాలుగు వందల మంది, ఇల్లు లేదు, ఇల్లు స్థలం లేదు. మళ్ళీ మన గ్రామంలో నాలుగు వందల ఇరవై నాలుగు మందికి స్థలం ఉంది, ఇల్లు లేదు, దరఖాస్తు చేసినారు. నాలుగు వందల ఇరవై నాలుగు మంది దరఖాస్తు చేసినారు, స్థలం ఉంది. మరి స్థలం లేదు, ఇల్లు లేదు, ముప్పై నాలుగు మంది. కాబట్టి వీరికి ఈ యొక్క నాలుగు వందల ఇరవై మందికి నాలుగు సంవత్సరాల్లో ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు నిర్మాణం చేయడానికి ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం చేయడం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు లిస్టు తయారు చేశాము, ఒకేసారి రాదు. పేదోళ్ళు ఎవరైతే ఉన్నారో ముందు దళితులు అంటే హరిజనులు, గిరిజనులు, బీసీలు వీళ్ళందరికీ మొద మొదటి దఫాల ఇచ్చి రెండో దఫా, మూడో దఫా, నాలుగో దఫా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఇల్లు లేని వారందరికీ కూడా ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు అవకాశం కల్పిస్తాం, నివాసానికి ఇల్లు ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇల్లు స్థలాలు లేని వారికి ఏదైతే ముప్పై నాలుగు మంది ఉన్నారు, ఎక్కడైతే ప్ర ప్రభుత్వ భూమి ఉన్నట్టయితే వారికి ఆ యొక్క ఇళ్ళకి వారికి దరఖాస్తులు పెట్టుకున్న వారికి ఈ యొక్క మరి అర్హులైన వారికి ఆ స్థలం ఇచ్చి ఇల్లు మంజూరు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాం. కాబట్టి ఇల్లు నిర్మాణం చెప్పాము, తప్పకుండా అవకాశం కల్పిస్తాం, ఇల్లు నిర్మాణం చేస్తాం, ఏ ఆందోళన కానీ ఇబ్బంది కాదు లేదు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక సంవత్సర కాలం అయింది, మరి ఎందుకంటే కొంత ఆలస్యమైంది, ఒక ఐదారు మాసాలు ఆలస్యమైంది. కారణం ఏంటంటే మనం ఏదైతే ఎన్నికల నాటికి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సుమారు ఆరు నుంచి ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులకి.